బర్మాసాలగుంటలో పేదల ఇల్లు తొలగిస్తారని చెప్పి నేను ఎమ్మెల్సీ పర్వత రెడ్డి కూడా మాట్లాడిన పరిస్థితి. అయితే పేదలకు ఇల్లు లేకుండా చేయాలని టీడీపీ ఏమన్నా ప్రయత్నం చేస్తుంది?
నిన్నటి రోజున మన ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు బర్మాషాల్ గుంటకి వెళ్ళి ఏందో పెద్ద ఉద్ధరించేటట్టు వాళ్ళకి ఏవేవో మాయమాటలు చెప్పి రావడం జరిగింది. కానీ అయ్యా, రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో గుర్తుపెట్టుకోండి, చంద్రశేఖర్ రెడ్డి గారు, పొంగూరు నారాయణ గారు టిడ్కో హౌసెస్ కట్టి ప్రతి ఒక్కరికి ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, ఎవరైతే సొంత ఇంటి కల నెరవేరాలా అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు అలాగే పొంగూరు నారాయణ గారు కృషి చేసి, అప్పుడు అప్పుడు మంత్రి పొంగూరు నారాయణ గారు కృషి చేసి ఇల్లులు కడితే అవన్నీ కూడా మీరు ఇవ్వకుండా కోర్టుకు వెళ్ళి ఎవరో కాదు స్వయాన అప్పుడు అప్పటి ఎమ్మెల్యే పిఏ అయిన అతను నేరుగా కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చి వాళ్ళకి ఇల్లు ఇవ్వకుండా చేసిన ఘనత ఎవరిదంటే ఒక వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందింది, పార్టీకి వస్తుందన్నమాట. ఎందుకంటే వాళ్ళకి అప్పుడు ఇల్లులు ఇవ్వ ఇవ్వకుండా చేయడమే కాకుండా తర్వాత ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీకు అవకాశం ఇస్తే మీరు ఏ ఒక్కరికి కూడా సరిగ్గా ఇల్లులు ఇవ్వకుండా వాటిల్లో అక్కడ ఎంత బాగా చేశారో అప్పట్లో ఆ టైల్స్ అయితే ఏమి, ఆ ట్యాప్స్ అయితే ఏమి, అన్నీ కూడా వైరింగ్ కానీ కరెంట్ కానీ ఫ్యాన్లు కానీ ఏమున్నా కూడా అన్నీ కూడా ఆఖరికి ధ్వంసం చేసేసారు. ఆఖరికి దొంగలు ధ్వంసం చేశారు. అలాగే కొంతమంది ఎవరు ఏం చేశారు మొత్తం టోటల్గా ఆ అల్లీపురం హౌసెస్ కానీ వెంకటేశ్వరం టిడ్కో హౌసెస్ కానీ అన్నింటిలో సామాన్లన్నీ తీసేసి గందరగోళం చేసిన పరిస్థితి వైఎస్ఆర్సీపీకి చెందింది. ఎందుకంటే అది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. లాస్ట్లో మీరు కొన్ని ఇల్లులు ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఆ ఇల్లులు కూడా సరిగ్గా ఇవ్వకుండా కొంతమందికి ఇవ్వడం, కొంతమందికి నాన్ ఎలిజిబిలిటీ కింద పక్కన పెట్టడం, కొంతమందికి మీకు అవి లేవు ఇవి లేవు అని చెప్పి వాళ్ళని సరిగ్గా ఇవ్వకుండా వాళ్ళందరినీ గందరగోళం చేసిన పరిస్థితి మీది. ఇదే బర్మాషాల గుంటోళ్ళు గతంలో ఇప్పుడు కాదు, రైల్వే వాళ్ళు ఎప్పటి నుంచో డిమాండ్ నోటీసులు ఎప్పటి నుంచో ఇస్తున్నారు, ఎన్నో సంవత్సరాల నుంచి ఇస్తున్నారు వాళ్ళు. దాన్ని ఆపిన ఘనత ఒక పొంగూరు నారాయణ గారిదే. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా రైల్వే బోర్డు వాళ్ళు వాళ్ళకి డిఆర్ఎం దగ్గర నుంచి తర్వాత ఆర్ఎం దగ్గర నుంచి కూడా వాళ్ళకి ఆల్రెడీ నోటీసులు ఎప్పుడో వచ్చాయి, అప్పటి నుంచి ఆపారు. మొన్న లేటెస్ట్ గా ఈ మధ్య గత ఆరు నెలల క్రితం కూడా వాళ్ళకి నోటీసులు వస్తే వాళ్ళందరూ వచ్చి పొంగూరు నారాయణ సార్ని కలిస్తే, నారాయణ గారు మంత్రివర్యులు గారిని కలిస్తే వెంటనే డిఆర్ఎం గారితో మాట్లాడి వాళ్ళని కొద్ది టైం కూడా ఇప్పించడం జరిగింది. ఎందుకంటే ఆల్టర్నేట్ గా వాళ్ళందరికీ కూడా వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డ్స్ తర్వాత వాళ్ళన్ని ఆధార్ కార్డ్స్ కూడా మేమందరం కూడా కలెక్ట్ చేయడం జరిగింది. వాటిని వెరిఫికేషన్ చే వెరిఫికేషన్ పెట్టడం జరిగింది. కానీ దాంట్లో ఒక చిన్న మిస్టేక్ ఉంది. కొంతమందికి చాలా మందికి ఏంటంటే వాళ్ళందరికీ ఆరంకణాలు పట్టాలు ఇచ్చేట్టుగా మీ ప్రభుత్వంలో ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఆరంకణాల్లో ఇల్లు కట్టించే బాధ్యత మీది. గతంలో అప్పుడు మీరు తీసుకున్నారు ఆ బాధ్యత.
ఆరు ఎకరాల స్థలం ఇచ్చి మేము ఇల్లు కట్టిస్తా ఉన్నారు. మీరు కట్టలేకపోయారు. ఏందనంటే మీరు కాంట్రాక్టర్ కొరత అంటారు. ఏం కాంట్రాక్ట్ కొరత? వాళ్ళు డబ్బులు ఇస్తే చేయరా? మీరు డబ్బులు ఇవ్వాలా, వాళ్ళు కాంట్రాక్ట్ ఇల్లు కట్టలా, దానివల్ల వాళ్ళు ఆడే ఉండాల్సి వచ్చింది. మీరు ఇప్పుడైనా కూడా దాన్ని యాక్టివ్గా చేసుకొని అప్పుడు కానీ మీరు చేసింటే ఈ బాధ ఉండదు కదా. ఇప్పుడైనా కూడా మేము కూడా మీరేమి వాళ్ళకి అంత ఇదే చేయబడలే. బర్మాషాల గుంట వాళ్ళని ఎట్లా కాపాడుకోవాలో మాకు తెలుసు. మేము బ్రహ్మాండంగా కాపాడగలిగే శక్తి మాకుంది. మేము ఖచ్చితంగా కూడా బర్మాషాల గుంటకి ఖచ్చితంగా సేవ చేస్తాం. ఖచ్చితంగా కూడా మళ్ళీ కూడా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి మళ్ళీ డిఆర్ఎం గారిని పర్మిషన్ అడిగి మళ్ళీ కూడా ఎక్స్టెన్షన్ ఇప్పిస్తాం. ఖచ్చితంగా వాళ్ళకి మీరు చెప్పినట్టుగానే మాకు కూడా ఆలోచన ఉంది. ఖచ్చితంగా వాళ్ళకి నివాసం ఏర్పరిచిన తర్వాతే వాళ్ళని వెకేట్ చేయిస్తామే తప్ప మీలాగా బుల్డోజర్ తీసుకొచ్చేసి గతంలో మీరు చేసినట్టుగా ఇష్టం వచ్చినట్టుగా మైపాడు రోడ్డుని బుల్డోజర్లతో జేసీబీలతో ఇష్టం వచ్చినట్టు కొట్టేసింది మీకు తెలీదా? మర్చిపోయారా? ఈ రోజు అందరూ వీధిని పడిపోయి ఆఖరికి వాళ్ళకి బర్రెలు ఆ ఆవులు ఉంటే కూడా వాళ్ళన్నీ కూడా ఆఖరి కూటి నీళ్ళకి అమ్ముకున్నారు. పాపం కూటి నీళ్ళకి అమ్ముకొని ఈరోజు బాడిగిళ్లలో బతుకుతున్నారు. టీ క్యాంటీన్ లో పనిచేసేవాళ్ళు ఈ రోజు బాడిగిళ్లలో బతుకుతున్నారు. వారు సొంత ఇంట్లో ఉండారు. అవన్నీ నిర్దాక్షిణ్యంగా జేసీబీలు పెట్టి కొట్టేసింది మీరు కాదా? మీరు ఈ రోజు వచ్చి ప్రగ ప్రగల్భాలు పడతారు. అప్పుడు ఏం చేస్తున్నారు మీరు? అప్పుడు ఏం చేస్తారు చెప్ప చెప్పండి చంద్రశేఖర్ రెడ్డి గారు. అప్పుడు మీ ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారు? మీరేం చేస్తున్నారు అప్పుడు? ఈ రోజు ఏదో మీకు ఆ ఇది ఎమ్మెల్సీ వచ్చింది కదా మీరు మాట్లాడడం కాదు. అప్పుడు కూడా మాట్లాడితే ప్రజలు మిమ్మల్ని మెచ్చేవాళ్ళు. ఆ రోజు కూడా మీరు ఒక లీడర్ గానే ఉన్నారు. రెడ్ క్రాస్ అన్నారు, అదన్నారు, ఇదన్నారు. అప్పుడు కూడా మీరు ఒక లీడరే. మీరు ప్రతి దాంట్లో పార్టిసిపేట్ చేయొచ్చు. కానీ మీరు పార్టిసిపేట్ చేయకుండా ఏదో వచ్చి ఏదో నోటికి వచ్చినట్టు నారాయణ సార్ ఏదో మాట్లాడి సన్నేసి వెళ్ళిపోయి ఏదో వెనక్కి వెళ్ళిపోదాం అనుకుంటున్నారు. అది కరెక్ట్ కాదు. అది ఏదన్నా ఉంటే మీరు ఒక ఎమ్మెల్సీ, మీరు ప్రజాప్రతినిధిగా సేవ చేయాలి కాబట్టి మీరు మినిస్టర్ గారికి తెలియజేయండి. మీరు ఫోన్ చేయండి. మీరు ఫోన్ ఎత్తుకుంటే మమ్మల్ని అడగండి. మీరు ఫోన్ ఎత్తారు, మీకు జవాబు చెప్తారు మినిస్టర్ గారు. మీకు ఏం చేయాలో చేస్తారు. మీరు అడిగితే కూడా, ఎవరు అడిగినా కూడా మా మంత్రి పొంగూరు నారాయణ గారు, ఎవరు ప్రతిపక్షంలో ఎవరైనా సరే, వాళ్ళు సిపిఎం కానీ, సిపిఐ కానీ, జనసేన కానీ, లేదా మోడీ అంటే సారీ జనసేన అధికార పార్టీ, ఓకే, మోడీ బీజేపీ వాళ్ళు కానీ, ఎవరు ఏ పార్టీ అయినా లోక్సత్తా, ఈవెన్ లోక్సత్తా వాళ్ళు అడిగినా కూడా జవాబు చెప్పే నైజం మా పొంగూరు నారాయణ గారికి ఉంది. ఖచ్చితంగా కూడా మీకు మంచి జవాబు చెప్తారు. ఖచ్చితంగా ఎవరైతే బర్మాషాలగుంటలో ఇప్పుడు ప్రస్తుతం నివాసం ఉంటున్నారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా న్యాయం చేస్తారు. గతంలో ఇల్లు కాలినప్పుడు కూడా మొన్న ఈ మధ్య రీసెంట్ గా యాక్సిడెంటల్ గా ఇల్లు సిలిండర్ బిల్ కాలితే కూడా వాళ్ళందరికీ కూడా లక్షల్లో డబ్బులు ఇచ్చి, అంటే లక్ష రూపాయల డబ్బులు, తర్వాత ఎనిమిది వేల రూపాయలు ప్రభుత్వం నుంచి నగదు, తర్వాత బియ్యం సరుకులు ఇవన్నీ కూడా ఇచ్చి, తర్వాత వాళ్ళకి ఏసీలు గీసీలు కాలిపోతే వాళ్ళకి కొంత అమౌంట్ డబ్బులు ఇచ్చింది ఎవరంటే ఒక పొంగూరు నారాయణ గారు సొంత డబ్బులు వెచ్చించి.
మీరు అవన్నీ మర్చిపోబాకండి చంద్రశేఖర రెడ్డి గారు. పొంగూరు నారాయణ గారు చేసే సేవలు మీరు ఎంట్రిక వాసి కూడా చేయలేరు. దయచేసి మీరు ఎప్పుడు కూడా పొంగూరు నారాయణ గారిని టార్గెట్ చేయొద్దు. మీ ఎమ్మెల్యేలు గతంలో, మీ మంత్రులు గతంలో, మీ మీ సీఎం మీరు చేసిన తప్పిదాలు మా నెత్తిన రుద్దొద్దు దయచేసి. మీరన్నీ కానీ కరెక్ట్గా చేస్తుంటే ఈ రోజు పది లక్షల కోట్లు అప్పు ఉండదు కదా. ఈ రోజు మీరు చేసిన పది లక్షల కోట్ల వల్లే కదా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కింద మీద పడి ఆయన కాబట్టి సంపద సృష్టిస్తున్నాడు. ఈ రోజు గతంలో అల్లీపురం యార్డ్లో ఎట్లా ఉంది మీకు తెలీదా? గతంలో మీకు తెలీదా? ఈ రోజు చూడండి, ఈరోజు బ్రహ్మాండంగా నీట్గా సాగ్రిగేషన్ చేసి బ్రహ్మాండంగా చెత్తను తరలిస్తున్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి ఉండింది, ఇవన్నీ కూడా చేస్తున్నారు. ఈరోజు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ రెడీ చేస్తున్నారు. అలాగే సంఘం నేను సంఘం బ్యారేజ్ నుంచి సంఘం వాటర్ తీస్తున్నారు. అలాగే రేపు రేషన్ కార్డ్స్ వదులుతున్నారు. తర్వాత అలాగే ఇప్పుడు ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళకి గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు. అలాగే ఒకటో తారీఖు పెన్షన్స్ ఇస్తున్నారు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఒకటో తారీఖు జీతాలు ఇస్తున్నారు. మేము ఎక్కడ కూడా ఏమీ కాంప్రమైజ్ కావట్లా. సూపర్ సిక్స్ అన్ని కూడా ఖచ్చితంగా అమలు చేసి తీరుతాం. రాసుకోండి మీరు. రేపు జూన్ నాలుగో తారీఖు ఒక్క సంవత్సరం అవుద్ది మా ఎమ్మెల్యే గారు సంతకం పెట్టి మా మంత్రివర్యులు రేపు జూన్ నాలుగో తేదీకి ఇన్ని అభివృద్ధి పనులు చేశారు పొంగూరు నారాయణ గారు. ఈరోజు పార్కుల development, underground drainage, L E D lights ప్రతి దగ్గర, శానిటేషన్, ఎక్కడ పట్టినా డ్రైన్స్, కొత్త మేజర్ డ్రైన్స్ కట్టడం, ఇవన్నీ కూడా మీరు గతంలో ప్యాచ్ వర్క్స్, రోడ్లు మీ ఇష్టం వచ్చిన గుంతలు గందరగోళంగా ఉంటే సార్ రాగానే ప్యాచ్ వర్క్స్ ఒక్క సంవత్సరంలో ఇన్ని చేసినా ఏ మొగ ఏ నాయకుడైనా ఉన్నారా? ఎవరు లేరు. ఒక పొంగూరు నారాయణ గారే ఎన్ని ప్రతి వచ్చినప్పుడల్లా ఏదో ఒక డెవలప్మెంట్ తీసుకొని వస్తున్నారు. ఖచ్చితంగా ఈ రోజు నెల్లూరులో నగరంలో తల్లిదండ్రులు కానీ వాళ్ళ పిల్లలు కానీ సంతోషంగా ఆహ్లాదంగా పార్కుల్లో గడుపుతున్నారు. ఆహ్లాదంగా పెద్దవాళ్ళ దగ్గర నుంచి యూత్ దగ్గర నుంచి మిడిల్ వయసు ఉండే వాళ్ళందరూ కూడా ఆహ్లాదంగా హ్యాపీగా పార్కుల్లో వాకింగ్ చేసుకుంటున్నారు. చాలా చక్కగా హ్యాపీగా ఇదవుతున్నారు. కాబట్టి మీరు విమర్శించేటప్పుడు ప్రభుత్వం డెవలప్ చేస్తుందా లేదా, ఇటు అభివృద్ధి చేస్తుంది, నెక్స్ట్ సంక్షేమ ఫలాలు అందిస్తుందా లేదా అవి చూడండి. అంతేగాని మీరు ఊరినే ఏదో నోటికి ఇచ్చినట్టు ఏదో మాట్లాడాలని మాట్లాడడం మాత్రం ఇది కరెక్ట్ కాదు, ఇది మంచి పద్ధతి కూడా కాదు.
వైసీపీ నేతలు కూడా చెప్తున్నారు, నగరంలో కూడా ఇసుక అక్రమంగా తరలిస్తున్నారని చెప్తున్నారు. దీని మీద నారాయణ గారు కూడా ఏం దాని దృష్టి తీసుకెళ్లారు, ఏం చెప్పారు?
ఓకే చంద్రశేఖర్ రెడ్డి గారు, నేను మీకు సవాల్ ఇస్తున్నా, మీరు ఎక్కడన్నా ఇసుక అక్రమంగా తరలిస్తుంటే మా దృష్టికి తీసుకురండి, లేదా అధికారుల దృష్టికి తీసుకెళ్ళండి. ఎస్పీ గారు ఉన్నారు, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఎస్పీ గారు ఉన్నారు, మైనింగ్ వాళ్ళు ఉన్నారు, మీకు తెలియని వాళ్ళు ఎవరు డిపార్ట్మెంట్ వాళ్ళు, వాళ్ళకి ఫోన్ చేయండి. ఈరోజు మొన్న మా కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు క్యాచ్ చేశారు. క్యాచ్ చేసిన వెంటనే పోలీసులు ఎంటర్ అయ్యారు, కేసులు కట్టారు కదా. అదే మీ ప్రభుత్వం అయితే కేసులు కట్టరు, ఎందుకంటే మీ కార్యకర్తలు కాబట్టి. మా కార్యకర్తలు అయినా కాకపోయినా ఎవరైనా ఎవరు ఏం తప్పు చేశారో వాళ్ళ మీద ఆల్రెడీ ఎఫ్ఐఆర్ కట్టారు. మీరు కావాలంటే ఏదైనా ఉంటే డిఎస్పీ గారి దగ్గర పోండి, లేదా రూరల్ సిఐ గారి దగ్గర పోండి, మీకు ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఇస్తారు. ఆల్రెడీ కేసులు కట్టారు కాబట్టి ఇంక నుంచి కూడా ఒకవేళ అది తెలియక దొంగతనంగా చేస్తున్నారు, ఎక్కడైనా దొంగతనాలు జరుగుతూ ఉంటాయండి. దొంగతనాలు జరగకుండా అరికట్టేదానికి మేము కూడా ప్రయత్నిస్తాం. ఇంకొకసారి అలా జరగకుండా కూడా చూస్తాం. మీ నోటీసులో ఏదైనా చేస్తా ఉంటే మీరు చెప్పండి, మేము ఖచ్చితంగా దానికి మేము మీకు సపోర్ట్ చేస్తాం. మా అధికారులు సపోర్ట్ చేస్తారు, పొంగూరు నారాయణ గారు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు, ఇటు ఆనం రామనారాయణ రెడ్డి గారు మినిస్టర్గా ఆయన సపోర్ట్ చేస్తారు, మా ఎమ్మెల్యేలు సపోర్ట్ చేస్తారు. మీకు ఎవరు కావాలన్నా కూడా తెలుగుదేశం లీడర్లు ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారు. దయచేసి తెలుగుదేశం లీడర్ మేమైతే ఎటువంటి పొరపాటు చేయం, మీరు అది తెలుసుకొని, ఎందుకంటే మీకు అన్ని రైట్స్ ఉన్నాయి, మీరు కూడా ప్రజాప్రతినిధి. ఎందుకంటే టీచర్స్ ఎమ్మెల్సీలు గెలిచినా కూడా మీరు మీకు ఓట్లు వేస్తే మీరు గెలిచారు కాబట్టి మీరు కూడా ఏదైనా ఉంటే డిమాండ్ రూపంగా ఒక రిప్రజెంటేషన్స్ ఇవ్వండి, ఎస్పీ గారికి ఇవ్వండి, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళకి ఇవ్వండి, నెక్స్ట్ మైనింగ్ వాళ్ళకి ఇవ్వండి, ఎక్సైజ్ వాళ్ళకి ఇవ్వండి, ఏదన్నా ఉన్నా కూడా అన్నీ ఇవ్వండి. అన్ని డిపార్ట్మెంట్స్ మీకు తెలియని ఉన్నాయి. జేసీ గారికి ఇవ్వండి, కలెక్టర్ గారికి ఇవ్వండి, ఎంఆర్ఓ గారికి ఇవ్వండి, ఆర్డీఓ గారికి ఇవ్వండి. ఇవన్నీ మీకు తెలియనియా? ఇవన్నీ మీకు తెలుసు. కాబట్టి దయచేసి నా నా ఆలోచన ఏంటంటే ఆ ఇసుక అక్రమ రవాణా కూడా వైసీపీ వాళ్ళే చేస్తున్నారని నా డౌట్. నేను ఫ్రాంక్గా చెప్తున్నా, ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళకి అంత ధైర్యం లేదు. నారాయణ సార్ ఇక్కడ ఆడిస్తున్నాడు, సమస్య లేదు. ఎటువంటి ఎవడైనా సరే వైసీపీ వాళ్ళు ఎవరైనా తప్పు చేస్తే ఒక్క కేసే పెట్టమంటున్నాడు, తెలుగుదేశం వాళ్ళు తప్పు చేస్తే నాలుగు కేసులు పెట్టమంటున్నాడు. ఏ మా పొంగూరు నారాయణ గారు ఇక్కడ సంపాదించుకోవాలని ఆశ లేదు ఆయనకి. ఆయన ఏదో వ్యాపారంలో వాటిలో సంపాదించుకుంటాడు, రాజకీయాల్లో ఖర్చు పెడతాడు ఆయన. ఎందుకంటే మాకు అటువంటి నాయకుడు ఉన్నాడు, అటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి నాయకులందరూ మాకు ఆనం రామనారాయణ రెడ్డి గారు కావచ్చు, ఉండే ఎమ్మెల్యేలు అందరూ కూడా కావచ్చు, వీళ్ళందరూ కూడా ప్రజాసేవే వాళ్ళకి అంకితం. అంతేగాని అక్రమంగా సంపాదించడం ఇటువంటివన్నీ మా ప్రభుత్వంలో జరగవు.
ఇసుక లారీ పట్టించే మంత్రి నారాయణ గారు లక్ష రూపాయలు ఇస్తానని కూడా చెప్పారు.
ఓకేనా?
అయితే వైసీపీ వాళ్ళు కూడా అదే కూడా చేస్తున్నారు.
కరెక్టే. ఈరోజు అదే అదే ఈరోజు ఖచ్చితంగా కూడా మాకు గతంలో కాన్ఫరెన్స్లో ఎవరైనా సరే ఇసుక అక్రమంగా తరలిస్తే లక్ష రూపాయలు ప్రకటిస్తానని చెప్పి కూడా మంత్రి గారు చెప్పడం జరిగింది. అదే మొన్న వచ్చినప్పుడు పొంగూరు నారాయణ గారు మళ్ళీ కాన్ఫరెన్స్లో చెప్పి కాన్ఫరెన్స్ పెట్టి ఎవరైతే కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మొన్న వెళ్ళి రైడ్ చేసి పట్టించాడో వాళ్ళు వాళ్ళకి ఖచ్చితంగా కూడా కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి అండ్ వాళ్ళ టీంకి వన్ ల్యాక్ రేపు శనివారం వచ్చి ఇస్తానన్నారు. ఖచ్చితంగా కూడా వన్ ల్యాక్. ఎందుకంటే మీరు వాళ్ళు చేసిన తప్పుడు అదే మా వాళ్ళు అయితే ఆ ఆ వెహికల్ని జేసీబీ, హిటాచీ జేసీబీ పెద్దది, దాన్ని సీజ్ చేశారు. తర్వాత ఆడుండే వెహికల్స్ సీజ్ చేశారు, మనుషుల్ని అరెస్ట్ చేశారు. ఇన్ని చేశారు కదా. అదే మా వాళ్ళైతే మేము చేసుకోం కదా. దయచేసి మీరే చేసి మా మీద నింద నెప్పకండి. మీరే మీరు పట్టించినా కూడా మీకు లక్షిస్తారు, మీరు పట్టిస్తే రెండు లక్షిస్తారు. సారీ మర్చిపోయా, రెండు. ఎందుకంటే రెండు కానీ మూడు కానీ ఇస్తాడు. ఎందుకంటే నారాయణ సార్ క్లియర్గా చెప్తాడు ఏమనంటే, వైసీపీ వాళ్ళు తప్పు చేస్తే ఒక్క కేసే పెట్టమన్నాడు, ఓకేనా? అదే తెలుగుదేశం వాళ్ళు తప్పు చేస్తే మూడు కేసులు పెట్టమన్నాడు. క్లియర్గా ఇది క్లియర్ ఇన్స్ట్రక్షన్, మీరు న్యాయబద్ధంగా సంపాదించండి అని చెప్పి క్లియర్గా మాకు ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది.
వైసీపీ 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 నేతలు ఏదైతే అక్రమంగా ఇసుక అడ్డుకుంటే వాళ్ళు కూడా డబ్బులు ఇస్తారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా వాళ్ళు వైసీపీ వాళ్ళు ఎవరు పట్టించినా కూడా పొంగూరు నారాయణ సార్ దగ్గర డబల్ ఇప్పించే బాధ్యత మాది. అవసరమైతే త్రిపుల్ కూడా ఇప్పిస్తాం. బాగా వచ్చిందా?